రోజువారీ జీవితంలో ఉపయోగించే 30 సులభమైన ఇంగ్లీష్ ప్రశ్నలు ఇప్పుడు మీకు తెలుగుతో కలిపి నేర్పిస్తాను.
1. నీవు ఎక్కడికి వెళ్తున్నావు? Where are you going? 2. నీ పేరు ఏమిటి? What is your name? 3. నువ్వు ఎక్కడ నివసిస్తున్నావు? Where do you live? 4. ఇది ఎంత ఖరీదు? How much is this? 5. ఇది ఎవరిది? Whose is this? 6. నీకు భయం వేసిందా? Are you scared? 7. నీకు నచ్చిందా? Do you like it? 8. ఇది నువ్వే చేసినవా? Did you make this? 9. నువ్వు చదువుతున్నావా? Are you studying? 10. నీవు పని చేస్తున్నావా? Are you working? 11. నీ వయసెంత? How old are you? 12. నీవు ఏమి చేయాలనుకుంటున్నావు? What do you want to do? 13. నీవు ఉప్పు వెయ్యావా? Did you add salt? 14. ఇది నీకు నచ్చిందా? Did you like it? 15. నీకు అర్థమైంది? Did you understand? 16. నేను లోపలికి రాగలనా? Can I come in? 17. ఇది నిజమేనా? Is it true? 18. నీకు సహాయం కావాలా? Do you need help? 19. ఇది ఎవరి వంతు? Whose turn is it? 20. నీకు ఎక్కడికి వెళ్ళాలనిపిస్తోంది? Where do you want to go? 21. ఈ పని ఎలా చేయాలి? How to do this work? 22. నీకు టైం ఉందా? Do you have time? 23. నీకు కోపం వచ్చిందా? Are you angry? 24. నేను వస్తానని నీవు అనుకుంటున్నావా? Do you think I will come? 25. ఇది పనిచేస్తుందా? Will this work? 26. నీకు నిద్ర వస్తుందా? Are you feeling sleepy? 27. ఇది పాతదేనా? Is this old? 28. ఇది కొత్తదేనా? Is this new? 29. నువ్వు ఒంటరిగా వెళ్తున్నావా? Are you going alone? 30. నువ్వు నాతో వస్తావా? Will you come with me?
Hey friends, ఈరోజు 30 సింపుల్ English క్వశ్చన్స్ కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు మీ టర్న్. ఒక లైక్ పెట్టి ఫ్రెండ్స్కి షేర్ చేసి నెక్స్ట్ వీడియోలో ఇంకో 30 సూపర్ యూస్ఫుల్ English క్వశ్చన్స్ రాబోతున్నాయి. మిస్ అవ్వకూడదంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంగ్లీష్ వీడియోస్తో త్వరలో కలుద్దాం. Till then, bye bye, take care.